Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న యాభై ఐదు సైజులో ఉండి పద్దెనిమిది నెలల వయసున్న పాలపల్ల ఒంగోలు కోడెదూడలు అయితే రైతు అమ్మకానికి పెట్టారు. రైతు పేరు వచ్చేసి ప్రసాద్. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా నాగాయలంక మండలం భావదేవరపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు ప్రసాద్కు చెందిన ఈ యొక్క పాలపల్ల ఒంగోలు కోడెదూడలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీటికి టైర్ బేటాల ప్రాక్టీస్ చేస్తున్నారు. మరి వీటి టైర్ బేటాల్లో ఇక్కడ రైతు వేసిన బరువు ఇసుక సంచి చేసిండు యాభై కిలోలు, రైతు బరువు డెబ్బై ఐదు కిలోలు. మొత్తం మీద అయితే హై స్పీడ్ ఉన్నాయంట ఫ్రెండ్స్. మరి వీటి హైట్ యాభై ఐదు సైజుగా చెప్పారు. రేటు రెండు లక్షలు చెప్తున్నారు, టూ ల్యాక్ రూపీస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఇదేం ఫిక్స్డ్ రేట్ కాదు, తగ్గిస్తానని కూడా చెప్పారు. మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే రైతు number Prasad eight one four nine seven zero eight two eight one. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.